హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మన వీడియో చలికాలంలో కొబ్బరి నీళ్ళు తాగితే ఎంత ఉపయోగాలో ఏం అనర్థాలో ఒకసారి చూడండి. వేసంకాలంలో కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదని అందరికీ తెలుసు, కానీ శీతాకాలంలో కొబ్బరి నీళ్ళు తాగితే ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. అందుకే వీడియో చూసేయండి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి, గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి, అలసట నిద్రమత్తును తొలగిస్తాయి, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతాయి, శరీరంలోని వేస్ట్ అంతా తొలగిస్తాయి, మలినాలు అంటే యూరిన్ ద్వారా వెళ్ళిపోతాయి, అలాగే జీర్ణశక్తి మెరుగుపరుస్తాయి. అలాగే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి కనుక ఇది మంచి కంట్రోల్ చేస్తుంది కొబ్బరి నీళ్ళు. అలాగే బ్లడ్ ప్రెషర్ని నియంత్రిస్తాయి, అలాగే మన శరీరంలో శక్తిని నిల్వ ఉంచుతాయి, పెరిగేలా చేస్తాయి అన్నమాట మన శరీరంలో శక్తిని. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.